Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. సో ఈ వీడియోలో ఏంటంటే మేము ఫోటో ఫ్రేమ్ అయితే చేసామండి మా అబ్బాయి పుట్టినరోజు అప్పుడు. సో ఆ ఫ్రేమ్ అనేది మేము ఎట్లా DIY చేసాము అనేది కంప్లీట్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అబ్బాయి పుట్టినరోజు ఏంటంటే కొంచెం యూనిక్గా ఉండాలి, కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనిపించింది అనమాట. ఈ ఫోటో ఫ్రేమ్ ఐడియా వచ్చినప్పుడు నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే కనుక్కున్నాను. ఈ ఫోటో ఫ్రేమ్ ఐడియా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండడానికి అనుకున్నాం అనమాట. మేము ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో కనుక్కున్నప్పుడు వాళ్ళు నాకు 1000 రూపీస్ దాకా చెప్పారు. 900 రూపీస్ ఫ్రేమ్ అయితే మనకు ఒక 100 రూపీస్ మనకి షిప్పింగ్ ఛార్జెస్ దాకా అని చెప్పారు. మా వారు ఏమన్నారంటే 1000 రూపీస్ పెట్టి ఒక్కసారి ఫోటో తీసి పక్కన పెట్టేదానికి అవసరమా అని చెప్పేసి అన్నారు. ఆ టైంలో నేను ఏంటంటే క్విట్ అయిపోదాం అనుకున్నాం అనమాట. తీరా అనిపించింది ఏంటంటే హ్యాండ్ క్రాఫ్ట్ చేస్తే బెటర్ అనిపించింది అనమాట. సో హ్యాండ్ క్రాఫ్ట్లో నాకు కొన్ని కొన్ని నేను DIY videos చాలా చూశాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్రేమ్ విషయంలో thanks చెప్పాల్సింది ఇద్దరికీ అనమాట. వాళ్ళు లేని ఈ ఫ్రేమ్ అసలు కంప్లీట్ అయ్యేది కాదు. ఒకరు వచ్చేసి చిన్ని అండ్ అలాగే ఇంకొకరు వచ్చేసి హేమ అనమాట. వీళ్ళిద్దరు హెల్ప్ వల్లే నేను కంప్లీట్ చేయగలిగాను అనమాట. మనకి ర్యాండమ్ థాట్స్ వచ్చినప్పుడు అది ఇంప్లిమెంట్ చేయడానికి వెనకాల మనం పిల్లల్ని కానీ అన్నీ చూసుకోవాలి కదా. సో అట్లా కాకుండా నేను నా ఇద్దరు పిల్లలతో ఏ పని చేద్దామన్నా అసలు అయ్యే పనే కాదనమాట. ఏంటంటే వెనకాల ఎంత సపోర్ట్ ఉన్నా కానీ పిల్లలు చిన్న చిన్న విషయాలు ఎక్కడైనా పాడు చేసే విషయంలో ఒక్కోసారి మనం అంత కష్టపడినా వేస్ట్ అనిపిస్తుంది. ఈ ఫోటో ఫ్రేమ్ చేయడానికి నాకు అరౌండ్ ఒక 500 రూపీస్ అయిందండి. అంటే నేను అనుకున్న ఎస్టిమేషన్ కన్నా నాకు కొంచెం తక్కువే అయింది. అండ్ అలాగే ఈ ఫోటో బూత్ చేయడానికి నేను ఏ DIY videos అయితే చూసానో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ అలాగే మేము చేసిన DIY frame మీకు ఎట్లా అనిపించింది నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి గైస్. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అలాగే వాటిని మిస్ కాకుండా అయితే చూసేయండి. అలాగే మీ సపోర్ట్ అనేది మనకు చాలా అవసరం. మీ బ్లెస్సింగ్స్ అనేది మన ఛానల్ మీద ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడి నుంచి అయితే మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది, మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ అలాగే ఎండ్ వరకు చూడండి. బాయ్. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ వీడియో అనేది వచ్చేసి మేము May 17th నుంచి స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్గా మేము క్రాఫ్ట్స్ ఏమేమైతే కొన్నాము అనేది మేమైతే వీడియో తీయలేకపోయానమాట. ఇక్కడ ఏంటంటే మేమైతే ఫస్ట్ బుక్ స్టోర్కి అయితే వెళ్ళిపోయి మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మేమైతే ముందు తీసేసుకున్నాం అనమాట. మేము చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే ఒక థర్మాకోల్ అయితే సరిపోయేదేమో, ఒక్కటి కాకుండా మేమైతే 2 తీసుకున్నాము, 2 పడతాయేమో అనుకున్నాము. మేము ఈ ఫోటో బూత్ చేసేదానికి ఒక 2 పర్సన్స్ ఈ ఫ్రేమ్లో పట్టేటట్టయితే మేము అనుకున్నాం అనమాట సైజ్ అనేది. సో ఇక్కడ నేనైతే ఈ ఫ్రేమ్ అయితే నేను ఈ థర్మాకోల్తో పాటు వెనకాల ఉన్న బ్యాక్ షీట్తో అంటించేసామన్నమాట. కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నానండి. కార్డ్బోర్డ్ కూడా మాకు అరౌండ్ ఒక 80 రూపీస్ అట్లా పడింది. ఒక థర్మాకోల్ షీట్ వచ్చేసి 50 రూపీస్ అయితే పడింది. ఈ థర్మాకోల్ షీట్స్ ఒక్కటి తీసుకుంటే సరిపోయేదేమో. అండ్ అలాగే 2 థర్మాకోల్ షీట్స్ తీసుకున్నాను. అలాగే బ్యాక్ ఇది తీసుకున్నాను అనమాట అట్ట. మీ దగ్గర వాషింగ్ మిషన్స్కి కానీ లేదా ఫ్రిడ్జ్కి సంబంధించిన ఏమన్నా అట్ట ముక్కలు ఏమన్నా వస్తే అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మా దగ్గర అయితే ప్రెజెంట్ అయితే లేదు. మేమైతే భోగి టైంలో అయితే అవి వేసేసాం అనమాట మంటల్లో. ఈ ఫ్రేమ్ చేయడానికి మాకు అరౌండ్ ఒక 3 డేస్ పట్టిందండి. ఎందుకంటే నేను అసలు మధ్యలో అసలు హెల్పే చేయలేదు వాళ్ళకి, పాపం వాళ్ళే చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మేము వీడియోలో చూపిస్తున్న ఇద్దరే చాలా మటుకు హెల్ప్ చేశారనమాట నాకు.
ఇక్కడ నేను కలర్ పేపర్స్ వచ్చేసి ఒక షీట్ అయితే కొనేసానండి. అంటే మనకు ఒక బ్యాగ్ వస్తారు కదా, ఒక 150 రూపీస్ అయితే పడిందనమాట ఈ బ్యాగ్. మనకి ఆ రెడ్ కలర్ పేపర్స్ వచ్చేసి ఒక 7 అట్లా వచ్చాయన్నమాట. ఈచ్ కలర్ మనకి 7 7 పేపర్స్ చొప్పున ఇచ్చారనమాట. మేము అనుకున్నది ఏంటంటే 4 ఎడ్జెస్లోనూ ఫ్లవర్స్ ఎక్కువ ఫిల్ చేయకుండా 2 ఎడ్జెస్లో మాత్రమే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేటట్టు అనుకున్నాం అనమాట. ఈ ఫ్రేమ్ చేసేటప్పుడు అందరూ అనుకున్నారు మేమైతే కొన్నామని. అసలు మేము కొనలేదన్నమాట. మేమైతే కంప్లీట్ హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట. చూసిన వాళ్ళందరూ కూడా ఫ్లవర్స్ కొనుక్కొచ్చి అంటించారేమో అనుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే మేము చేసామండి. ఈ ఫ్లవర్స్ని కట్ చేసే విధానం కూడా మా చిన్ని అయితే చూసిందనమాట. చిన్ని ఏంటంటే కంప్లీట్గా నీట్గా ఉండాలి అని చెప్పేసి తను చాలా కష్టపడింది. అండ్ అలాగే తన కజిన్ హేమ కూడా ఇద్దరు హెల్ప్ చేస్తేనే ఈ ఫ్రేమ్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట మాకు 3 డేస్లో. అదే మేమిద్దరం చేయాలి అన్నా కూడా ఒక 3 డేస్లో కదా, ఒక 5 డేస్ దాకా పట్టేదేమో. ఇక్కడ నేను ఏ క్రాఫ్ట్ వీడియోస్ అయితే చూసి మేమైతే ఫ్లవర్స్ కానీ ఏదైనా కట్ చేసాము అనేది కూడా మేము కంప్లీట్గా వీడియోలో అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. సో that మీకు ఫర్దర్లో ఒకవేళ హెల్ప్ అవుతుందని చెప్పేసి పెడతానమాట. సో చూస్తున్నారు కదా, మంచి ఫ్లవర్ లాగా వస్తుంది. ఇంకా ఇట్లాంటి ఫ్లవర్స్ అయితే మేము కట్ చేసి ఇట్లా ఫ్లవర్ లాగా తనైతే బంచ్ చేసింది, తను ఒక ఫ్లవర్ చేసింది. అండ్ అలాగే నేను ఇదొక ఫ్లవర్ చేశాను అనమాట. సో చూపిస్తున్నాను చూడండి నేను ఎట్లా చేశాను అనేది, నవ్వుకోమాకండి. ఇదిగోండి, నేను ఒక ఫ్లవర్ చేశాను, తను ఒక ఫ్లవర్ చేసింది. నేను చేసిన అంత బాగా టర్న్ అవ్వలేదు కానీ తను చేసింది చాలా బాగా టర్న్ అయింది. ఈ ఫ్లవర్స్ చేసేదానికి పేపర్స్ అనేవి చాలా ఎక్కువ పడ్డాయండి. ఇక్కడ నేను పక్కన చూపిస్తున్నాను కదా మామూలు ఫ్లవర్స్ అనేవి. నేనైతే సింపుల్గా అయిపోతుంది అనుకొని ఫస్ట్ ఈ ఫ్లవర్స్ అయితే నేను ట్యుటోరియల్లో చూసాను అనమాట. చాలా సింపుల్గా అనిపించింది. మిగిలిన ఫ్లవర్స్ ఐడియా అయితే ఇచ్చామన్నమాట. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మరుసటి రోజు వచ్చేసరికి వీళ్ళు ఫ్లవర్స్ అన్ని రెడీ చేస్తున్నారనమాట. నేను ఏ ఇమేజ్ అయితే రిఫరెన్స్గా తీసుకున్నానో ఆ ఇమేజ్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. సో చూసేయండి. ఇక్కడ మేము చూస్తున్నారు కదా మీరు, యాక్చువల్గా ఏంటంటే మేమైతే మూవీ చేస్తూ కాలక్షేపాంగా చేస్తున్నాం అనమాట. ఇంకా మేము ఇక్కడ లీవ్స్ అయితే కట్ చేస్తున్నాము. ఇంకా అయిపోయే స్టేజ్లో ఉందన్నమాట ఇది. లీవ్స్ అనేది మరీ రొటీన్గా కాకుండా ఏంటంటే కొంచెం నీట్గా కనపడేటట్టు అయితే కట్ చేసామన్నమాట. లీవ్స్ అనేది నేను కట్ చేసి ఇచ్చిన తర్వాత ఇద్దరు అరేంజ్ చేస్తున్నారనమాట. మనకి ఫ్లవర్స్ దగ్గర ఎక్కడెక్కడ బంచ్ ఆఫ్ లీవ్స్ అనేది కావాలి అనేది ఇద్దరు సెట్ చేసుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా, ఇద్దరు హెల్ప్ లేనిది కంప్లీట్గా ఇది ప్రాసెస్ని ఎంత నీట్గా టర్న్ అవుట్ అయ్యేది కాదేమో. సో చూస్తున్నారు కదా, వీళ్ళ ఇద్దరే అనమాట, తను అండ్ అలాగే తన కజిన్ వచ్చేసి హేమ, వీళ్ళిద్దరే నాకు హెల్ప్ చేశారు. దీనికి నేను ఎంత thanks చెప్పినా వీళ్ళిద్దరికి తక్కువే అనమాట. సో చూస్తున్నారు ఎంత బాగా టర్న్ అవుట్ అయిందో. ఇంక నేను ఖాళీ ప్లేస్లో ఏంటంటే 1 అనే సింబల్ రావాలి అనుకున్నాను. అంటే మా అబ్బాయికి ఫస్ట్ పుట్టినరోజు కాబట్టి హర్ష టర్న్స్ 1 అని రావాలనుకున్నాను. ఈ ఫ్రేమ్ని మరింత క్రియేటివ్గా తీసుకెళ్ళడానికి, ఇంకా గుడ్ లుకింగ్ రావడానికి మేమైతే బటర్ఫ్లైస్ అయితే అంటిస్తున్నాం అనమాట. వీళ్ళిద్దరూ బటర్ఫ్లైస్ కట్ చేస్తూ అన్నీ అంటించేస్తున్నారు. నేనైతే ఏం హెల్ప్ చేయలేదన్నమాట ఈ బటర్ఫ్లైస్ విషయంలో. ఈ బటర్ఫ్లైస్ అంటించాక ఇంకా లుక్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. చూసిన వాళ్ళందరూ కూడా మీరు కొన్నారా లేదా పువ్వులు తీసుకొచ్చి అంటించారా అన్నారు.
బటర్ఫ్లైస్ అయితే భలే ఉన్నాయి కదా. సో నాకైతే పర్సనల్గా ఫ్రేమ్ మాత్రం చాలా బాగా నచ్చింది. అప్పుడు ఏంటంటే నా దిష్టి తగిలిపోద్దా అని చెప్పేసి నేను అసలు చెప్పలేదు. అలాగే ఇక్కడ 1 అనే సింబల్ మాత్రం మొత్తం కంప్లీట్గా మా చిన్నియే చేసింది. నా మైండ్లో ఉన్న కొన్ని కొన్ని థాట్స్ తన అలాగే తన థాట్స్ని ఇద్దరం షేర్ చేసుకుంటూ ఇట్లా ఉంటే బాగుంటుంది, అట్లా ఉంటే బాగుంటుంది అనుకున్నాము. సో ఫైనల్ అవుట్పుట్ మాత్రం ఇట్లా టర్న్ అవుట్ అయింది. అందరూ రొటీన్గా పుట్టినరోజులు అంటే కేకులు కోయడం అవి చేస్తూ ఉంటారు, ఆ డ్యాన్స్ వేయడం ఇదే కాదనమాట. సో క్రియేటివ్గా తీసుకెళ్తే ఇంకా ఇంకా బాగుంటుంది. సో మన ఫ్రేమ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని ఫోటో బూత్ అని కూడా అంటారు. చాలా మటుకు ఏంటంటే పిల్లలకి స్కూల్లో అయితే రెడీ చేసి ఇస్తారు కదా, ఫస్ట్ డే స్కూల్ జాయినింగ్ అన్నట్టు. సో ఇక్కడ నేను చూస్తున్నారు కదా, హర్ష టర్న్స్ 1 అన్నట్టు మేమైతే రెడీ చేసాం. కంప్లీట్గా ఈ ఫోటో ఫ్రేమ్ అనేది నాకైతే వర్త్ అనిపించింది అనమాట. మరి మీకు ఎట్లా అనిపించిందో మెన్షన్ చేసేయండి. రెడీ చేసిన తర్వాత ఇట్లా అయితే ఉందన్నమాట. ఇంకా లాస్ట్లో మా ఫొటోస్ అనేవి యాడ్ చేస్తాను, చూసేయండి. ఇదిగోండి ఫ్రేమ్ ఇట్లా అయితే ఉందన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.